ఎడారిలో సెలయర్లు అక్టోబర్ ఇరవై ఐదో తారీఖు ఇదివరకు మీరేమియో నా పేరట అడగలేదు మీ సంతోషం పరిపూర్ణమవునట్లు అడుగుడి మీకు దొరుకును యోహాను సువార్త పదహారవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం అమెరికా సివిల్ వార్లో ఒక బ్యాంక్ అధికారికి ఏకైక కుమారుడైన ఒక అతను యూనియన్ సైన్యంలో చేరాడు తండ్రి అతన్ని చేరడానికి అనుమతి ఇచ్చినప్పటికీ ఆ నిర్ణయం తీసుకోవడం అతనికి చాలా బాధాకరమైంది తన కుమారుడి వయసు ఉన్న సైనికులు ఎవరిని చూసినా తన కుమారుణ్ణి చూసినట్టే ఉండేది అతడు తన బ్యాంకు వ్యాపారాన్ని నిర్లక్ష్యం చేస్తూ వికలాంగులైన సైనికుల కోసం తన డబ్బంతా ఇచ్చివేస్తూ ఉండేవాడు అందుకు అతని స్నేహితులు అభ్యంతరం పెడుతూ ఉండేవారు అతను కొంతకాలం తర్వాత వాళ్ళ మాటలు లక్ష్య పెట్టి ఇకపై అలా చేయకూడదని నిర్ణయించుకున్నాడు ఈ నిర్ణయం జరిగిపోయిన తర్వాత ఒక రోజున అతని బ్యాంకుకు ఒక సైనికుడు వచ్చాడు అతని యూనిఫారం వెలిసిపోయి మురికిగా ఉంది అతని శరీరంపై గాయపు మచ్చలున్నాయి ఆ సైనికుడు తన జేబులో నుండి ఏదో తీస్తూ ఉంటే తన సహాయం అడగడానికి వచ్చాడనుకొని ఆ బ్యాంక్ అధికారి అన్నాడు అబ్బాయి ఈరోజు నీకేమీ సహాయం చేయలేను చాలా బిజీగా ఉన్నాను మీ ఆఫీసర్ల దగ్గరకు వెళ్ళు వాళ్ళు నీ సంగతి చూస్తారు ఆ సైనికుడికి ఏమీ అర్థమైనట్లు లేదు అతడు తన జేబులు తడిమి ఒక మట్టి కొట్టుకుపోయిన కాగితాన్ని బయటకు తీశాడు దాని మీద పెన్సిల్తో కొన్ని మాటలు ఉన్నాయి నాన్నగారు ఇతడు యుద్ధంలో గాయపడిన నా స్నేహితుడు కొంతకాలం ఆసుపత్రిలో ఉన్నాడు ఇతన్ని నాలాగే చూసుకోండి ఇట్లు మీ కుమారుడు చార్లీ బ్యాంక్ అధికారి చేసుకున్న నిర్ణయాలన్నీ ఒక్క క్షణంలో మాయమయ్యాయి ఆ సైనికుడిని తన భవనానికి తీసుకువెళ్ళాడు చార్లీ ఉండే గదిలో అతన్ని ఉంచాడు భోజనం బల్ల దగ్గర చార్లీ కూర్చునే కుర్చీలో కూర్చోబెట్టాడు మంచి ఆహారం విశ్రాంతి తాను చూపించే ప్రేమ మూలంగా అతని ఆరోగ్యం తిరిగి వచ్చేదాకా ఉంచుకొని తిరిగి యుద్ధానికి పంపించాడు అలాగే యేసు నామంలో మనం ఏమి అడిగినా పరమతండ్రి అనుగ్రహిస్తాడు ఎందుకంటే తన కుమారుని మాటను కొట్టివేయలేడు దైవాశిస్సులు ప్రభు ఈ దినమంతా మీకు గాక Amen.